హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ బ్లాగ్ వచ్చేసి అయితే మార్గశిర గురువారం మొదటి వారం కదా అండి, అంటే గురువారం రోజు వీడియో అండి. ఇంకా ఇదైతే ఇంకా నేను గురువారం రోజు ముందే లేసాను. నాకు యాక్చువల్లీ ఇంకా పూజలు ఉన్నాయంటే అసలు నిద్ర పట్టదండి. ఇంకా అంటే కొంచెం స్పెషల్ పూజలు కదా ఇవి, నార్మల్ పూజలు అంటే వేరు, స్పెషల్ పూజలు అయితే నాకైతే నిద్ర పట్టదండి. ఇంకా త్రీ త్రీ థర్టీ నుండే నాకు మేలుకు వస్తుంది, లేవాలి లేవాలి అని. ఇంకా నాది కూడా అదే పరిస్థితి అయింది గురువారం రోజైతే. అవునండి, మర్చిపోయాను. నా వీడియోస్ మీకు నచ్చాయా అండి? నచ్చితే ప్లీజ్ అండి, please subscribe, like, share, comment చేయండి. ఇంకా రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను, కొంచెం ముందుకు తీసుకెళ్ళండి నా వీడియోస్ని అయితే. ఇంకా నేనైతే గురువారం రోజు అయితే లేచానండి. లేచి అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇల్లు తుడిచానండి. ఇల్లు తుడిచి ఇల్లు ఊడ్చి ఇల్లు తుడిచానండి. ఇంకా నేను ముందు రోజే మా హస్బెండ్కి అయితే చెప్పానండి, ఇంకా ప్లీజ్ అంటే కొంచెం హెల్ప్ చేయండి హెల్ప్ చేయండి అని అయితే చెప్పాను. ఇంకా మా హస్బెండ్ ఏం చేశారంటే చేస్తా చేస్తా అన్నాడు. ఫైనల్గా వచ్చి అయితే హెల్ప్ అయితే చేయలేదు, నాకైతే హ్యాండ్ ఇచ్చారు తనైతే. ఇంకా నేను ఏం చేస్తా అండి, తప్పదు కదా. ఇంకా నేనైతే మార్నింగే ఇంకా లేచాను. లేచి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇల్లు ఊడ్చాను, ఇల్లు ఊడ్చి ఇల్లు తుడిచాను. ఇంకా అందరికైతే హ్యా హ్యాపీ మార్గశిర గురువారం అండి, చెప్పడం మర్చిపోయాను. ఇంకా నేను లేచి ఇల్లు ఊడ్చి ఇల్లు తుడిచి అయితే బయట కడిగానండి. బయట కడిగేసి ఇంకా ఇక్కడైతే గుమ్మానికి పసుపు అయితే కుంకుమ అయితే పెడుతున్నా. ఎందుకంటే కొంచెం స్పెషల్ పూజలు కదా, ఇంకా పెట్టుకోవాలి కదా అండి, మన హిందూ సాంప్రదాయం కదా అదైతే. నేను ఊరికే పెట్టనులేండి, ఎందుకంటే ఊరికే ఇంకా కుదరదు కదా, మనం కూడా బిజీ, పిల్లలు స్కూల్కి వెళ్ళడం హడావుడి లైఫ్ ఉంటుంది కదా. నేనైతే ఊరికే ఏం పెట్టనులేండి. ఇంకా నేను ఆ రోజు ఇంకా స్పెషల్ పూజ కదా అనేసి ఇంకా కుంకుమ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కడపనైతే కడిగాను. కడిగేసి పసుపు రుద్ది ఇంకా ఇట్లా పిండితోనైతే ఇంకా నేను ముగ్గేసి ఇంకా కుంకుమ అయితే పెట్టాను. పెట్టిన తర్వాతకైతే ఇంకా ఫ్లవర్స్ కూడా పెట్టానండి. ఎంతమంది మార్గశిర గురువారం మొదటి లక్ష్మీదేవిని పూజించారనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా వీడియోలకైతే వెళ్ళిపోదామండి. ఇంకా నేనైతే ఈ మార్గశిర గురువారం అనేది నేను పెళ్ళి కానప్పటి నుండి నాకు తెలుసండి. ఎలా తెలుసు అంటే నాకు సెల్లుల్నే తెలుసండి, నేను యూట్యూబ్లోనే చూశాను. నాకు పూజలు చేయడం అంటే చాలా ఇష్టం అండి. చెప్పాలంటే డైలీ చేయమన్నా చేస్తాను. బట్ ఏంటంటే ఇంకా మనం ఆడవాళ్ళం కదా అండి, డైలీ తలస్నానాలు చేయడము కుదరదు కదా, అట్లా అనేసి ఇంకా సిచ్యువేషన్స్ వల్ల మా హస్బెండ్ అయితే చేస్తారు పూజ. కుదిరితే నేనే చేస్తాను, రోజు చేయమన్నా చేస్తాను. ఇంకా నాకు పూజలు చేయడం కూడా చాలా ఇష్టం. ఇంకా పెళ్ళి కానప్పుడైతే ఈ పూజ గురించి నాకైతే తెలిసిందండి. తెలిసిన తర్వాతకి నేనైతే ఇంకా ఈ పూజనైతే చేశానండి పెళ్ళి కానప్పుడే. ఇంకా మంచి మనసు ఉండాలి చేయడానికి, ఇంకా ఎవరైతే మనం అమ్మవారిని చేయడానికి నేను చేశాను. చేసిన తర్వాతకి నాలుగు గురువారాలండి లక్ష్మీదేవతకి పూజ చేయాలి కదా. ఏది చేసి చేయనట్టయితే అప్పుడు నాకు వచ్చినట్లయితే నేను చేశాను. ఇంకా నేను అనుకున్న కోరికలు కూడా నెరవేరినాయిలేండి. ఇంకా నేనైతే ఎవ్రీ ఇయర్ అండి, ఎవ్రీ ఇయర్ అంటే మధ్యలో ఒక టూ ఇయర్స్ అయితే మిస్ అయిపోయిందండి. అప్పుడు నేను ఇద్దరు పిల్లలు పుట్టడం వల్ల ఇంకా కొంచెం వీక్ ఉండడం వల్ల అప్పుడు బాడీ అయితే నాకు సపోర్ట్ కాలేదండి. ఇంకా దానివల్ల నేను ఒక టూ ఇయర్స్ అయితే మిస్ చేశాను. ఇంకా మళ్ళీ టూ ఇయర్స్ తర్వాత నుండి యథావిధిగానైతే నేనైతే చేసుకుంటా వస్తున్నానండి ఈ మార్గశిర గురువారం పూజ అయితే. నాకైతే ఈ అమ్మవారు అయితే నేను అనుకున్న కోరికలు అయితే నెరవేర్చారండి. ఈ విషయంలో నేనైతే అదృష్టవంతురాలిని. ఇంకా ఈసారి కూడా ఈ పూజ అయితే నేను స్టార్ట్ చేశానండి. ఇంకా ఈసారి కూడా కోరుకున్నానులేండి ఇంకేదో నెరవేరాలనేసి. ఇంకా నేనైతే ఇంకా మార్నింగే లేచి స్నానం చేశాను. స్నానం చేసిన తర్వాతకి ఇంకా దేవుడి దగ్గరికి అయితే వచ్చేసానండి. ఎంతమందిని అమ్మవారిని చేస్తారో అయితే ఈ నేను కథ నేను యూట్యూబ్లో రమారవి తెలుసు కదండి, ఇంకా తన వీడియోస్ అయితే నేను ఎక్కువ చూస్తాను, తన నేను ఫాలో అప్ అవుతాను. ఇంకా తను చెప్పింది మన సైడ్ కాదు కానీ వైజాగ్ సైడ్ ఎక్కువ చేస్తారనేసి చెప్పింది. కానీ నేను అనుకున్నాను లక్ష్మీ దేవతకే కదా ఇది చేయాల్సింది, శుక్రవారం చేసేది ఇంకా గురువారం చేస్తాం కదా అనేసి. ఇంకా ఏముంది, మన మనం నమ్మిన అమ్మవారు మనకు మంచిగా చేస్తుంది. అయినా దేవతను పూజించడం వల్ల న్యాయమే జరుగుతుంది కానీ అన్యాయం అయితే ఏం జరగదు కదండి. అన్యాయం అయితే ఏం జరగదు కదా. ఇంకా నాకు ఇంకా పూజలు చేయడం ఇష్టం కదా. ఇంకా నేను అమ్మవారిని అయితే చెప్పాను కదా ఇంతకుముందు. ఇంకా ఈసారి కూడా నేనైతే ఇంకా పూజకు స్టార్ట్ అయిపోయాను. ఇంకా ఇక్కడనైతే దేవుడి దగ్గర అంతా క్లీన్ చేసుకుంటున్నాను. క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా దీపాంతలు అయితే తోముతున్నానండి. ఇంకా వెండి దీపాంతలు లేండి తొందరగా వదిలేస్తాయి కదా, ఇంకా ఇవి ఇత్తడి అయితే తొందరగా వదలవు కదా అనేసి నేను ఇవే పెట్టుకున్నాను. లేకపోతే చిప్పలు పెట్టుకున్నానండి. ఇంకా చిప్పలు అలా చేస్తాను, ఏది కుదిరితే అది. ఇక్కడ మా పాపనైతే వీడియో షూట్ చేస్తుందండి. ఇంకా నేనైతే దేవుడికి అంతా క్లీన్ చేసి దీపాంతలు అయితే తోమేసి ఇంక ఇక్కడైతే దేవుడికి అయితే బొట్లు పెడుతున్నాను. ఇంకా బొట్టు పెట్టిన తర్వాతకి ఇంకా నేనైతే పూజ అయితే స్టార్ట్ చేశాను. చూడండి, నేనేం పెద్ద పూజారిని అయితే ఏం కాదులేండి, ఏదో నాకు వచ్చిన రెండు మంత్రాలతోని నేనైతే పూజ చేసుకుంటా చేసుకుంటానండి. నాకు ఎక్కువ కూడా ఏం పూజ చేయడానికి రాదు. ఇంకా నాకు వచ్చిన విధంగా నాకైతే ఏ విధంగా చేయొస్తుందో నేను ఆ విధంగా అయితే నేనైతే పూజ చేసుకుంటానండి. ఇంకా ఎవరిష్టం వారిదే కదండి. ఇంకా అందరికీ ఒకేలాగా చేయాలని అందరికీ ఒకేలాగా ఉండాలని అయితే రూల్స్ అయితే ఉండవు కదా ఈ ప్రపంచంలో. ఒక్కరికి నచ్చినట్టు ఒక్కొక్కరు చేసుకుంటారు కదా పూజ అయితే. ఇంకా నేను కూడా నాకు నచ్చినట్టు నాకు వచ్చినట్లయితే నేనైతే పూజ చేసుకున్నాను అమ్మవారిని. ఇంకా అంత మంచి జరగాలని. ఇంకా దాని తర్వాతకైతే ప్రసాదం పెట్టాలి కదా. ఇంకా నేను ఈ మార్గశిర గురువారం వీడియోస్ చాలా చూసాను, ఇప్పుడే కాదండి పెళ్ళి కానప్పటి నుండి నేనైతే చూస్తున్నానండి. ఇంకా చూసి ఇంకా అమ్మవారికి నాలుగు గురువారాలు నాలుగు నైవేద్యాలు పెట్టాలంటారు. యాక్చువల్లీ మార్గశిర గురువారం వ్రతం అండి, బట్ అది మనం చెయ్యలేము, అంటే చేసే వాళ్ళు చేస్తారు. నేనైతే వ్రతంగా అయితే పెట్టుకోలేదు, జస్ట్ పూజగానే పెట్టుకున్నాను. అమ్మవారికి దీపం పెట్టి ఇంకా నైవేద్యం ఎక్కించేటట్టయితే నేను ఇంకా పెట్టుకున్నాను. ఇంకొక కొబ్బరికాయ కూడా తెచ్చుకున్నానండి. ఇంకా అమ్మవారికి నాలుగు వారాలు మనమైతే నైవేద్యం సమర్పించాలి కదా. ఇంకా నేనైతే ఈసారి సేమే అయితే పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ పూజ జరుగుతుంది, ఇంకో పక్కనైతే సేమే ప్రసాదంగానైతే చేస్తున్నాను. యాక్చువల్లీ అయితే నేను పాలు పెడదాం అనుకున్నాను, ఇంకా నాకైతే నచ్చలేదు. ఫస్ట్ ఫస్ట్ మొదటి గురువారం కదా అని అయితే నేను సేమే అయితే ప్రిపేర్ చేసుకున్నాను. అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యం అండి. ఈ వీడియోని ఇంతటితో.